అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తే ఏనాడు ఏ పదవికి అవకాశాలు కల్పించలేదని మంథని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. మంథనిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీపాదరావు హయాంలో తాము అనేక ఏండ్లు కాంగ్రెస్ పార్టీలో పనిచేశామని ఏనాడు తమ సేవలకు గుర్తింపు ఇయ్యలేదన్నారు.
పాత్రికేయులకు మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ ప్రెస్ మీట్కు ఇచ్చేసినటువంటి వారి అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజున కమన్పూర్ మండల్కు సంబంధించిన వైనాల రాజు గారు గౌరవనీయులైనటువంటి పెద్దపల్లి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ బీసీ నాయకులు మాజీ ఎమ్మెల్యే పుట్టమదన్నను అనవసరంగా విపరీతమైనటువంటి పదజాలాలు వాడడం, వారిని మంథని నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా చేసినటువంటి విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్గా మాజీ చైర్మన్ అయినటువంటి ఓ క్యాబినెట్ ర్యాంక్కి సంబంధించినటువంటి నాయకుడు మరి ఈ ప్రాంత ప్రజలు ప్రతి విషయాన్ని కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీ నాయకుడు స్వతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలు కూడా ఈ ప్రాంత ప్రజలు బీసీ నాయకుడిని చేసుకోకపోవడం ఈ ప్రాంత నాయకుల దురదృష్టకరం. ఎందుకంటే మరి ఈ బీసీ నాయకుడు ఎదిగితే ఏం చేస్తాడు, ఏం చేయడు అనేటువంటి విషయాన్ని చేసి చూపెట్టినటువంటి ఘనత మన పుట్ట మదన్నగా దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అయ్యా ఈ ప్రాంత ప్రజలు మంథని నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి బ్రిడ్జిలు నిర్మాణం చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు పుట్ట మదన్న గారు.
హలో, వస్తున్నా. ఇది పుట్టమని ఆగిన వస్తున్నా.
మరి ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గతంలో ఉన్నటువంటి స్వర్గీయ శ్రీపాదరావు గారు కానివ్వండి, ఇప్పుడున్నటువంటి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు కానివ్వండి, మరి వాస్తవాలను నివారించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మరి విజ్ఞప్తి చేస్తున్నా.
ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు వస్తా.
మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ఏం మాట్లాడుతున్నాడు, మరి మేము ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరిని దూషించలేదు. తప్పకుండా చిన్న పెద్ద తారతమ్యం అనేది అవసరం, తప్పకుండా ఆలోచనతో మాట్లాడాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులకు పార్టీలకు అతీతంగా అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అయ్యా మేము బీఆర్ఎస్ పార్టీలో మరి ఏ విధంగా ఉన్నాం, ప్రజలకు చేదోడు వాదోడుగా మేము ప్రజల దగ్గరికే పోయి వారికి పని చేసినాం. ఇవాళ రైతాంగం కోసం గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే పుట్టమదన్న ఆదేశాల మేరకు గుండారం పోయి మరి ఇక్కడ ఉన్నటువంటి సీతంపల్లి వరకు కూడా DIT 3 canal కాలపోటి నీళ్లు వారించి రైతుల మన్ననలు పొందినటువంటి నాయకుడు పుట్టమదన్న గారు. మరి వాళ్ళ ఆదేశం మేరకు మంత్రిని గౌరవనీయులైనటువంటి మరి ఏగోలు కమలా గారు ఏ విధంగా ఎంపీ అయిన తర్వాత రైతులు కూడా కెనాల్ పొంటి తిరిగి నీళ్ళు వారించిన సందర్భం గుర్తు చేస్తున్నాం. మరి ఈ ప్రజాస్వామ్యంలో జనరల్ సీట్లో ఏగోలు కమలా గారిని మరి గొప్ప నాయకుడు పుట్టమదన్న గారు ఆమెను నియంగా జనరల్ సీట్లో తీసుకుపోయి ఒక ఎంపీపీ పదవిని కూర్చుండబెట్టినటువంటి ఘనత పుట్టమదన్నకు దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, నేను కాంగ్రెస్ పార్టీలో చాలా సంవత్సరాలు పనిచేసినాం. మరి మమ్మల్ని ఏనాడు కూడా ఈ స్థానంలో కూర్చుండబెట్టిన సందర్భాలు లేవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. లేక లేక ఒక్కసారి ప్రజాప్రతినిధిగా నేను ఉప సర్పంచ్ అయితే ఆ రోజున పనకండ చందు అవిశ్వాసం పెట్టి నన్ను తీసేసే ప్రయత్నం చేస్తే గౌరవనీయుల మంత్రివారు మరి ఎందుకు కాపాడలేదు, ఎందుకు ఆపలేదు, పనకండ చందు అనేటువంటి ఎందుకు అదుపులో తీసుకోలేదు అని చెప్పి సందర్భాన్ని ప్రశ్నిస్తున్నాను. మేము ఏనాడు కూడా మంత్రి గారిని ఎవరినే కానీ ఈ ప్రజాస్వామ్యంలో హోదాను బట్టి మాట్లాడిన తప్ప అనవసరమైనటువంటి మాటలు మాట్లాడలేదు. వైనాల రాజు గారు మీరు క్రమశిక్షణతో జాగ్రత్తగా మాట్లాడాలని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే శంకర్ గౌడ్ ఏం చేసినావు, శంకర్లాల్ ఏం చేసినావు, శంకర్లాల్ గారిని కూడా ప్రజాప్రతినిధి చేసినటువంటి గొప్ప నాయకుడు పుట్టమదన్న గారు జెడ్పీటీసీగా, ఏగోల కమల గారిని కూడా ఎంపీపీ చేసి మరి 5 సంవత్సరాలు కొనసాగించిండు. అవిశ్వాసం పెట్టి మధ్యలో వీకైతే నేను చూస్తా అని అనలేదు. అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా ఆ రోజుల శంకర్ గౌడ్ ఎట్లా తీస్తారు వర్కర్ అనే అటువంటి భాష మాట్లాడితే ఈరోజు మమ్మల్ని తొలగించే అటువంటి ఆశకరం లేకుండే ఈ వాళ్ళు తొలగించేది ఏందని నేనే ఆర్డీఓ దగ్గర పోయి రిజన్ రాసిచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అవసరమైతే ఆర్డీఓ వాళ్ళ దగ్గర కాపీ ఉంటుంది. మరి డిపో గారు కూడా నేను రిటర్న్లో రాసిచ్చిన ఈ పదవి నాకు వద్దాయని. ఎందుకంటే మీరు క్యాంపులో పోతారు, ఒక్కొక్కసారి 15-20 రోజులు క్యాంపులు అయినప్పుడు వారి గౌరవనీయులు అయినటువంటి శ్రీధర్ బాబు గారు పిలిపించి ఏ విధంగా క్యాంపు పోతారయ్యా, వాడు మిత్రుడు మనవాడు, మన పార్టీ వాడు అని ఎందుకు ప్రశ్నించారని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నా. దీనికి ప్రజలు ప్రతి విషయాన్ని కూడా గమనిస్తున్నారు. మరి తప్పకుండా ప్రజలారా ఈ ప్రాంత నియోజకవర్గ బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, మైనార్టీ నాయకులు అందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మరి పుట్టమదన్న గారు ఎటువంటి బిడ్డ, మరి బీసీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని వందల మంది బిడ్డలకు పెళ్లిళ్ళు చేసిండో, మరి గతంలో ఉన్నటువంటి నాయకులు ఎంతమందికి పెళ్లిళ్ళు చేసిండో జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, 250 మంది బిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తే ఈ నాయకుడు ఎమ్మెల్యే గెలిచి ఏం చేసిండని సదరు నాయకులు అంటారు.
ఏం చేసిండని ప్రజలకు తెలుసు. ఇలా 72,000 మంది ఓట్లేసిండ్రు. 72,000 మంది వాళ్ళ అభిప్రాయాన్ని కూడా త్వరలోనే తీర్పు చెప్పడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి సందర్భం తెలుస్తాను. అంటే గెలవంగానే నేను ఏమో చేసినాని కాదు, మోదేడు కానుడి మొదలుకుంటే మరి మంథని కమన్పూర్ వరకు ఎన్ని బ్రిడ్జీలు నిర్మాణం చేసిండు, ఎంతమంది.